ఆధార్కు సంబంధించి యూడైస్ కానీ మెడ మీద కత్తిలాగా ఉంది.
నమస్కారం. మన వికారాబాద్ లోపల సర్వశిక్ష ఉద్యోగులు ఏడు రోజుల నుంచి రిలే నిరాహార దీక్ష చేస్తున్నారు.
సో మేము సమ్మెలో ఉండడం వల్ల కొంతమందిని మేము మెసేజ్లు చూస్తున్నాం సార్. అధికారికంగా ఒక స్ట్రాంగ్ టీచర్ను స్ట్రాంగ్ టీచర్ను నియమించి వాళ్ళకు కొన్ని జిల్లాలలో ఇప్పుడు ఫోటోలు చూడడం జరిగింది.
అయితే వారి యొక్క సమస్యలు ఏమిటి అంటే, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, తర్వాత వాళ్లకు ఉద్యోగ భద్రత అనేటటువంటిది ఇవ్వాలనేటటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్లతోటి వీళ్ళు ఇక్కడ వాళ్ళ యొక్క జాబ్కు కూడా అంటే నిర్వాహక సమ్మె చేసి కూడా ఇక్కడ సమ్మె చేయడం జరుగుతుంది.
వాళ్ళ మండలాల నుంచి ఒక స్ట్రాంగ్ టీచర్ నన్ను పిలిపించి వాళ్ళ ప్రాపర్ జనరేషన్ మీద శిక్షణ కూడా ఇవ్వడం జరుగుతుంది సార్. దయచేసి మీరు మీ సోదర సంఘాలకు కూడా చెప్పండి సార్, అట్లా ఏ టీచర్ను వెళ్ళొద్దని చెప్పండి సార్. మీరు చాలా పెద్ద మొత్తం న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే మా ఉద్యమానికి విలువ లేకుండా పోతుంది సార్. మీరు అట్లా మీరు టీచర్లు వాళ్ళు వెళ్ళి మా పని చేయడం వల్ల మీరు ఏమైనా మీరు ఎన్ని రోజులు చేయగలుగుతారు సార్?
కాబట్టి వాళ్ళతోటి మనకు ప్రధానమైనటువంటి సమస్యలు ఏమున్నాయో ఒకసారి వాళ్ళతో అడిగి తెలుసుకుందాం.
నాలుగు రోజులు చేస్తారు, ఐదు రోజులు చేస్తారు, మీ స్కూల్ మీకు ఉంటుంది, మీ పిల్లలు మీకు ఉంటుంది.
మేడం చెప్పండి, మీరు ఎన్ని రోజుల నుంచి ఈ యొక్క సమ్మె చేస్తున్నారు?
గవర్నమెంట్ చెప్పినంత మాత్రాన
దీనికి ప్రధానమైనటువంటి అసలు డిమాండ్లు ఏంటి ఒక్కసారి మీరు చెప్పండి.
మీరు వెళ్ళి మా రేపు వచ్చి కూడా మీతో పాటే మేము విధులు నిర్వహిస్తాం, మీకు సహకరిస్తాం, విద్యా వ్యవస్థకు సహకరిస్తాం.
సార్, మా సమ్మె యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మమ్మల్ని కూడా రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి మేము వేడుకుంటున్నాము.
కాబట్టి పెద్ద మనసుతోటి ఇది ఒక్క సాయం మాకు చేయగలరని మనం సార్.
సీఎం గారు ఇచ్చిన మాటనే సార్, మమ్మల్ని మాకు మేమే మీ ప్రాజెక్ట్ తెచ్చాము, మేమే కేజీబీ శాంక్షన్ చేశాము, మేమే ఎస్ఎస్ఏ
Thank you.
ఇప్పుడు వాళ్ళైతే ఎంఆర్సి తరఫున ఎలా అయితే టీపీఓ స్టాఫ్ తరఫున ఎలా అయితే చెప్పిండ్రో మేము కేజీబీ తరఫున చెప్తున్నాం.
డిపార్ట్మెంట్ తెచ్చాము. సో మేము రాగానే, మేము పదిలోకి రాగానే మిమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తామని చెప్పారు. బట్ ఇప్పటి వరకు మాకు వన్ ఇయర్ దగ్గర వస్తుంది.
మా స్కూల్స్కి కూడా ఎంఈఓ గారు వెళ్తున్నారు.
బట్ మాకు ఇప్పటి వరకు రెగ్యులరైజేషన్ కానీ ఏ మాట కానీ ఏ హామీ కానీ సీఎం నుండి రాకపోవడంతో మాకు ఇన్ని రోజులు గత పదిహేను నుంచి ఇరవై సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాం సార్.
మార్నింగ్ ఎంఈఓ గారు వెళ్ళడము, తర్వాత ఒక ప్రైమరీ అది near by primary school or high school నుంచి ఒక అడాప్ట్ చేసేసి అక్కడ చేయమని చెప్తున్నారు.
మేము ఇక్కడ మాకు గొంతమ్మ కోరికలు కానే కావు, ఇవి న్యాయమైన కోరికలు.
మేము పిల్లల విషయంలో ఇప్పటికీ చెప్తున్నాం, పిల్లల విషయంలో సేఫ్టీ సెక్యూరిటీ విషయంలో మేము ఎలాంటి లోటు రాణిస్తలేము.
మమ్మల్ని గవర్నమెంట్ సీఎం గారిని ఒకటే మేము వేడుకుంటున్నాము, మమ్మల్ని కూడా గవర్నమెంట్లో విలీనం చేయండి, మాది కాంట్ర మాది స్కీమ్ అని చెప్పేసి పక్కన పెట్టకండి దయచేసి.
కేవలం చాక్ డౌన్ చేసాం. ఎందుకంటే వాళ్ళు మాకు పేరెంట్స్ అప్పచెప్పారు. ఆ పిల్లల్ని మేము ఎంత జాగ్రత్తగా చూసుకోవాలో అంత జాగ్రత్తగా చూసుకుంటున్నాం.
మేమందరం కూడా తెలంగాణ గురించి వర్క్ చేస్తున్నాం, తెలంగాణ పిల్లల గురించి వర్క్ చేస్తున్నాము.
ఇప్పుడు ఇక్కడ నుంచి నైట్ డ్యూటీ అనేసి మళ్ళీ టీచర్స్ అక్కడికి వెళ్తున్నారు, మళ్ళీ మార్నింగ్ సమ్మెకి వస్తున్నారు.
మేము మీరు రెగ్యులరైజ్ చేస్తారని చెప్పేసి ఈ పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నాము. గత ప్రభుత్వం మేము ఇస్తాము చేస్తాము అని చెప్పేసి పది సంవత్సరాలు కాలగా కాలయాపన చేయడం జరిగింది.
కాబట్టి మేము వాళ్ళ సేఫ్టీ సెక్యూరిటీ విషయంలో మేము ఏ ఎలాంటి లోటు చేస్తలేము. మీరు అక్కడికి వెళ్ళేసి మీరు ఇంకేమైనా టీచింగ్ అదంతా చేస్తే మాకు ద్రోహం చేసినట్టు.
మీరు మీరు మాట మాట తప్పరు, మడమ బిప్పరు, మడమ తిప్పడు అనే సీఎం రేవంత్ రెడ్డి గారు పక్క మాట మీద ఉంటారని చెప్పేసి మా అన్న ఖచ్చితంగా మాకు న్యాయం చేస్తారని మేము ఆడపిల్లలు అందరం ఇక్కడ ధర్నా సమ్మె చేయడం జరిగింది సార్.
కాబట్టి మీ యూనియన్ తరఫున ఖచ్చితంగా మీ యూనియన్ తరఫున మీ యూనియన్లో ఉన్న టీచర్స్ ఎవ్వరూ ఆ స్కూల్స్కి వెళ్ళొద్దు. ఇది ఒక రిక్వెస్టే అనుకోండి, మీరు వినపం అనుకోండి, ఏదన్నా అనుకోండి, కానీ ఆ విధంగా కూడా మీరు మాకు హెల్ప్ చేసినట్లు అవుతారు.
మేము సమ్మె మీకు వ్యతిరేకం కాదు, మా కోసం మా మేము ఎంత అనుభవిస్తున్నాము, మేము ఎంత శ్రమ పడుతున్నాము అని మీ వరకు చేరాలని చెప్పేసి మేము సమ్మె అనేది పూనుకున్నాం, సమ్మె చేస్తున్నాం సార్.
కానీ మీరు ఒక్క టీచర్ పోయి అక్కడ టీచ్ చేసినా కూడా మీ ఫెయిల్యూర్ కిందకే వెళ్తాము, మీరు వాళ్ళకి ఎంకరేజ్ చేసినట్లు అవుతారు.
మాకు ఖచ్చితంగా మీరు రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి మేము ఆశిస్తూ కోరుకుంటున్నాం సార్ మీ ద్వారా.
కాబట్టి మేము సాధించే వరకు మా వెన్నంటే ఉండి ప్రతి దానికి.
డిఓలకు కానివ్వండి, గతంలో DO కూడా ఒక లెటర్ పెట్టినాం మేము.
అయితే ఇప్పుడు ఏడు రోజులు అవుతుంది కదా సమ్మె చేయబట్టి, ఒకవేళ ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేకపోతే మీ తదుపరి కార్యాచరణ ఏంటి?
సమ్మె చెప్పిన తర్వాత మేడం వాళ్ళని ఇబ్బంది పెట్టకండి, వీలైతే మీకు చేతనైతే ఒక లెటర్ పెట్టేసి వాళ్ళ
పెన్ డౌన్ అండి.
పెన్ డౌన్ సార్, ఇదే కంటిన్యూ చేస్తాం.
పోరాటము లేకపోతే ఒక మెసేజ్ ఇవ్వండి ప్రభుత్వానికి, కానీ వాళ్ళను నిర్వీర్యం చేసే పని చేయకండి అని చెప్పేసి DO గారితో కూడా మాట్లాడడం జరిగిందని చెప్పి చెప్తూ ఇదే సందర్భాన్ని మళ్ళీ గుర్తు చేశారు.
ధర్నాకు భయపడము. మేము ఇక్కడే కూర్చుంటాం. మేము ఈ టెంట్ మాత్రం తీయం. మా ఉద్యోగాలు పోయినా సరే పోయినా సరే అనం సార్. మా మీద దయతలిచి మీరు చెయ్యాలి చెయ్యాలి. మాకంటూ ఒక కుటుంబాలను రోడ్డు పైకి తీసుకురాకుండా మమ్మల్ని కాపాడతారనే సీఎం గారిని కోరుకుంటూ వేడుకుంటున్నాం సార్.
ఖచ్చితంగా మేము ఎంఈఓలకు చెప్తాం, టీచర్లకు కూడా చెప్తాం, మేము ఏ పనిలో కూడా మేము రాగానే చెప్తాం, ఇన్వాల్వ్ కామని కూడా అధికారులకు ఫోన్ చేస్తామని చెప్పి హామీ ఇస్తూ మరి ధన్యవాదాలు.
గత పన్నెండు సంవత్సరాలుగా ఆయన ఇచ్చిన హామీ ప్రకారమే మేము అడుగుతున్నాం. గొంతెమ్మ కోరికలు ఏమి అడగట్లేదు. రీసెంట్గా మేము కనీసం పన్నెండు పన్నెండు సంవత్సరాల నుంచి పీటీఐగా పనిచేస్తున్నాం సార్, పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్గా ఒక గవర్నమెంట్ స్కూల్లో.
Thank you sir. మున్ముందు మీ సహాయం, సహకారం, మీ ధైర్యం, మీ సంఘీభావం మా ఏడు వందల యాభై మంది సమగ్ర శిక్ష ఉద్యోగులకు పరిపూర్ణంగా, సంపూర్ణంగా, బాధ్యతాయుతంగా కావాలని, అందుకు మీ
కానీ పార్ట్ టైం కాదు సార్ మాది, మేము ఫుల్ టైం వర్క్ చేస్తున్నాం. ఎందుకు సార్?
అందరూ కూడా
జీతం కూడా చెప్పండి.
జీతం సార్, మాకు వచ్చే జీతం రెండు
పరిపూర్ణంగా సిద్ధంగా ఉండాలని గట్టిగా
పదకొండు వేలు
పదకొండు వేల ఏడు వందల జీతంతో మేము ఏం ఏం సంపాదించుకొని ఏం పిల్లలకు పెడతాము, ఏం చేయించుకుంటాం?
మా సమగ్ర శిక్ష ఉద్యోగుల పక్షాన మిమ్మల్ని చప్పట్లతో వందనాలు తెలియజేస్తున్నాం. సార్, మేడమ్స్, మరో ఉద్యమం ప్రారంభమైంది.
రీసెంట్గా జాన్ జూన్లో మా సార్కి పెరాలసిస్ వచ్చింది సార్, మౌత్కి హ్యాండ్కి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది.
ఎక్కడైతే కేజీబీవీల పాఠశాలలో, సార్ ఉపాధ్యాయ సంఘాలు గమనించాలి, కేజీబీవీ పాఠశాలలో విధి నిర్వహణలో
మరి నేను ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి సంపాదించుకున్న సంపాదన నేను ఎటు పెట్టుకోవాలి సార్? మాకంటూ మాకు ఇవ్వండి సార్, మాకు ఇచ్చే మీ మేము గొంతెమ్మ కోరికలు కోరట్లేదు సార్.
ఆయన ఇచ్చిన హామీని నెరవేర్చుకోమంటారు.
సోదరులు సోదరులు ఒక్క రోజు తినకుంటే ఏం కాదు, రెండు రోజులు తినకుంటే ఏం కాదు, పొద్దున సాయంత్రం తింటున్నాం, టచ్ అయితే పోము.
మా మాకు పన్నెండేళ్ళ నుంచి చేస్తున్నాం కాబట్టి ఒక చిన్న కోరిక, దాన్ని తీర్చడానికి ఏ విధంగా మీకు బడ్జెట్ లేదనే మాట చెప్పకండి సార్.
ఒకవేళ మీరు తినాలనుకుంటే టెంట్ కిందనే తినండి, నీళ్లు తాగుండి, నీళ్లు ఉన్నాయి.
రెండు వే రెండు వందల కోట్లు ఆర్టీసీకి ఇస్తున్నారు, మరి మాకు ఇవ్వలేరా సార్?
నేను అటు నుంచి వెళ్ళి చాలా మంది ఎన్టీఆర్ చౌరస్తకు ఉన్నారు.
మాకు అంత అవ్వదు, మీరు ఇవ్వలేరా?
అరే మీరు వచ్చుడే లేటు, పన్నెండు గంటలకు వస్తున్నారు, పదకొండున్నరకు వస్తున్నారు, మళ్ళీ ఎందుకు పోతున్నారు?
ఇవ్వగలరు, ఇవ్వాలి సార్ ఖచ్చితంగా. ఈ ఈ చిన్న అవకాశాన్ని ఇచ్చినటువంటి మీడియా వాళ్ళకి చాలా సంతోషం సార్.
పోకుండా బా గంట గంటకు వాళ్ళు రిపోర్ట్ తీసుకుపోతున్నారు. ఆడ రోడ్డు పోయి పడితే ఎవరు లేడు టెంట్ కింద, అందరూ స్కూళ్ళల్లో ఉన్నారు అని రిపోర్ట్, అడ్డమైన రిపోర్ట్ పోతున్నారు.
మా బాధలను చెప్పుకోవడానికి మాకు ఒక చిన్న సమయాన్ని ఇచ్చారు. చాలా మీ ద్వారా సీఎం
మీ ద్వారా
మీ ద్వారా సీఎం గారికి తెలవాలని చెప్పేసి
సార్కి, సీఎం సార్కి కంపల్సరీ తెలియాలి సార్ మా బాధలు.
కంపల్సరీ తెలవాలి సార్. స్పీకర్ సార్
స్పీకర్ సార్ కూడా తెలియాలి సార్, భట్టి విక్రమార్క సార్కి.
మా వికారాబాద్ జిల్లా ఎమ్మెల్యేనే.
నేను వికారాబాద్ జిల్లా నుంచే కాదు సార్, స్టేట్ మొత్తం వికారాబాద్ స్టాకే కాకుండా స్టేట్ మొత్తం తెలంగాణలో కూడా మా సర్వశిక్ష అభియాన్లో కేజీబీ వాళ్ళు ఎస్ఎస్సీలో పనిచేసే అన్ని వింగ్స్ కూడా ఎంతో బాధతో రోడ్ ఎక్కినాం సార్, రోడ్ ఎక్కినాం సార్ మేము. మా రోడ్ ఎక్కినటువంటి బాధలను మీరు గమనిస్తారని ఆలోచన చేసి మీరు ఒక్కసారి మా గురించి ఆలోచన చేయండి సార్. చాలా సంతోషం సార్.
ఆవాజ్ దో, ఆవాజ్ దో. మీ ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
మీరిచ్చిన మాటే కదా,
రెగ్యులరైజ్ చేస్తామని,
మీరిచ్చిన మాటే కదా.
రెగ్యులరైజ్ చేస్తామని,
సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సార్ ఇంకొకటి, మనకి ఇంతకంటే ముందు వన్ ఇయర్ క్రితం కూడా మీరు దీక్ష చేశారు
చెప్పండి
చేశాం సార్, ఇరవై మూడు రోజులు.
కదా, అప్పుడేమన్నా మీకు హామీ ఏమన్నా ఇచ్చారు సీఎం గారు?
సార్. గత పది సంవత్సరాలు గత పది సంవత్సరాలుగా నడిపించిన ప్రభుత్వం మా ఎలక్షన్ ముందు మా బాధ పట్టించుకుంటుందనే ఉద్దేశంతో మేము ఒక ముప్పై రోజులు మేము సమ్మె చేసినాం సార్.
ఏమన్నా హామీ ఇచ్చారా?
సమ్మె చేసిన తర్వాత మేము మీకు టైం స్కేల్ కానీ లేదంటే అవన్నీ ఆలోచిస్తున్నాము అని చెప్పి మమ్మల్ని కళ్ళబొల్లి మాటలు చెప్పి మోసం చేశారు సార్ గత గత సర్కారు. ఆ సమయంలోనే సెప్టెంబర్ పదమూడు తారీఖు రోజు రెండు వేల ఇరవై మూడు రోజు రేవంత్ రెడ్డి గారు, ప్రస్తుత సీఎం గారు, ఈ జిల్లా వాసి అయినటువంటి సీఎం గారు మనకి వరంగల్ సభలో వచ్చి నేను ఛాయ్ తాగేంత సేపులో మీ యొక్క జీవో పాస్ చేస్తా అని చెప్పారు సార్. కానీ ఆ ఛాయ్ అనేది ఇప్పటి వరకు దొరకలేదా, లేకపోతే మీరు ఎందుకు ఆలోచించలేకపోతున్నారు మా యొక్క చిన్న చిన్న ఈ బతుకులని అని నేను ప్రత్యేకంగా అడుగుతున్నాను సార్. మా పరిస్థితులు చూస్తే కనుక సార్, మేము ఒక్కొక్కరము ఒక్కొక్కరము కనీసం బంధువుల ఇంటికి వెళ్ళినప్పుడు మా యొక్క జీతం చెప్పుకోలేని పరిస్థితి ఉంది సార్ ఈరోజు మాకు. ఎందుకంటే మాకు ఒక పదివేలు, పన్నెండు వేలు, ఐదు వేలు ఈ జీతం మేము చెప్పుకొని ఎక్కడ ఎవరికి చెప్పుకోవాలనే ఉద్దేశం లేక మా పరిస్థితి ఎంత ఘోరంగా ఉందో అర్థమవుతలేదు సార్. అయితే గత ప్రభుత్వం చేయలేదు, మీరు చేస్తామన్నారు, తప్పకుండా మీరైనా ఈ ప్రభుత్వం యొక్క మీ మీ మీరు ఆల్రెడీ చెప్పారు మాకు పర్మనెంట్ చేస్తామని, చేసి మీరు మీ ప్రభుత్వం క్రెడిట్ అనేది తగ్గించుకోవాలని మేము కోరుకుంటున్నాం సార్.
మీరు రోజు ఎన్ని గంటల పని చేస్తారు
Four hours sir, twenty four hours sir, twenty four hours
సార్ మేము మా గంటల time అంటే ఏం లేదు సార్, పాఠశాల వాళ్ళకి మాత్రమే గంటలు సార్.
అంత?
చేస్తున్నాం సార్.
ఎంఆర్సీ లెవెల్లో కానీ
కేజీబీ వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్
ఇప్పుడు గవర్నమెంట్లో మేడం
చెప్తున్నాం చెప్తున్నాం
కేజీబీ వాళ్ళు Twenty four hours work చేస్తున్నారు
మరొకసారి
టెన్ ఓ క్లాక్ కి మన అటెండెన్స్ తీసుకుంటున్నారు.
సార్. మా దగ్గర రోజు నైట్ డ్యూటీస్ అక్కడే ఉంటాయి, డే డ్యూటీస్ మాకు ట్వంటీ ఫోర్ అవర్స్ అక్కడనే ఉండాలి.
ఇక్కడ ఎంత ఉన్నారు, అక్కడ డ్యూటీలో ఎంత మంది ఉన్నారు అనేది ఒక స్ట్రెంత్ తీసుకుంటున్నారు.
ఎప్పుడు సండే రోజు ఉన్నా కానీ మాకు ఫోన్లు వస్తూనే ఉంటాయి.
ఎవ్రీ టూ అవర్స్ ఒకసారి మన స్ట్రెంత్ పోతుంది కాబట్టి ఖచ్చితంగా మేము టెన్ ఓ క్లాకే రావాలి, మీరు ఖచ్చితంగా కూర్చోవాలంటే మేమేం కక్ష కట్టలేదు.
స్పెషల్ ఆఫీసర్ నేను, principal sir, equal to principal. యాక్చువల్గా మా కేజీబీఎస్ ఎందుకు స్టార్ట్ అయ్యి ఎప్పుడు స్టార్ట్ అయ్యి కూడా మీకు తెలుసు సార్. యాక్చువల్గా only up to eighth class వరకు అని శాంక్షన్ చేశారు ఫస్ట్. తర్వాత they are twenty class వరకు పెంచారు, తర్వాత అప్గ్రేడ్ వచ్చి ఇంటర్మీడియట్ వరకు చేశారు.
మనది ఇక్కడ నుంచే కాబట్టి ఇక్కడ నుంచి ఏదైనా బయటికి వెళ్తుంది కాబట్టి ఆ విధంగా గట్టిగా మాట్లాడుతున్నారు.
సో ఇదే ప్రిన్సిపల్ ఇంటర్మీడియట్ కూడా డీల్ చేస్తుంది సార్. మోర్ ఓవర్ ఇప్పుడు recent, not recent, nearly two years వరకు నుంచి మోడల్ స్కూల్ ప్రిన్సిపల్స్ వద్దని చెప్పారు రెగ్యులర్ వాళ్ళు.
ఇంకో విధంగా మాట్లాడుకోకండి. మన కొరకు మనం చేస్తున్న ఉద్యమం మనమే సార్. ఈ విధంగా ఉండకపోతే ఫెయిల్యూర్ కిందికి అయిపోతాం కాబట్టి ఒక్కసారి బోధన విద్యార్థులకు మాత్రం ఒక్కసారి క్లాస్ కొట్టండి వికారాబాద్ తరఫున.
ఎందుకు వద్దని చెప్పారు? హాస్టల్స్ వాళ్ళు బడన్ అని చెప్పేసి చెప్పారు. బడన్ అని చెప్పేసారు వరకు మాకు రెండు వేల ఐదు వందలు ఇచ్చేసి ఎస్ఓలను ఖచ్చితంగా చూసుకోవాలి, ఆ బాధ్యత కూడా మీదే అంటే కూడా ఆ బరువు కూడా మేము మోస్తున్నాము.
బోధన విద్యార్థులందరికీ మన తరఫున thanks కూడా చెప్పుకుంటున్నాను.
ఎందుకు మా గవర్నమెంట్ న్యాయం చేస్తుంది, ఎప్పటికున్నా మాకు మా చేసే శ్రమ గుర్తిస్తుంది అని చెప్పేసి మేము చేస్తున్నాం సార్. ఇప్పుడు ఒక తెలంగాణ ఉద్యోగ కాదు, ప్రతి మనిషి సిగ్గుపడేటట్టుండే సార్ మా జీతాలు.
నుంచి ఈ పని చేపించిన, ఆ పైన ఉన్నటువంటి అన్ని చేపించిన, పచ్చి మంచి నీళ్ళు కూడా ముట్టుకోలేదు సార్ నేను.
నిరుద్యోగ సమస్య, అన్ఎంప్లాయ్మెంట్, గత సంవత్సరం గత ప్రభుత్వం పది సంవత్సరాలుగా జాబ్స్ వేయలేదు సార్.
మళ్ళా నేను మీ కళ్ళ ముందే అటు ఇటు తిరుగుతూనే ఉన్నా.
ఎక్కడ పోవాలి? లాస్ట్ ఏదో వేసేసి ఇప్పుడు వచ్చేసి మేము ఆల్రెడీ ఇందులోనే మొత్తం మా శ్రమ అంతా పెట్టాము.
నాకు కూడా నాకు కూడా మీలాగా దేహ బాధార్యం ఉండుండొచ్చు, కానీ కొంచెం అర్థం చేసుకోండి.
ఆల్రెడీ మా టైం అంతా ఇందులోనే, మా ఏజ్ అంతా పోయింది. ఇప్పుడు చదువుదామన్నా మాకు టైం లేదు, మాకు ఓపిక కూడా నశించిపోయింది.
మనం ఇప్పుడు పూర్తిగా.
మా జాబ్లో చాలా అంటే చాలా ఇబ్బందులు ఉన్నాయి సార్. మా వింగ్ మా సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘంలో మాదొక కుటుంబం. ఇందులో పదమూడు మంది వింగుల వారు ఉన్నారు సార్. అందరూ చాలా కష్టపడుతున్నారు సార్. ఎవరికి ఏమి ఉన్నంత జీతాలు లేవు సార్. కనీసం మా పిల్లల్ని పోషించుకోలేని పరిస్థితుల్లో మేము ఉన్నాం సార్. ఒక ప్రైవేట్ స్కూల్లో వేయాలంటే కూడా ఏ ఎక్కువ సంఖ్యలో ఫీజు ఉండాలా, ఆ కట్టలేని పరిస్థితుల్లో కూడా మేము ఉన్నాం సార్. చాలా మంది చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్. మేము ఎంఆర్సీ స్థాయిలో సిఆర్పీలం ఉంటాం, కంప్యూటర్ ఆపరేటర్లం ఉంటాం, ఎంఐఎస్ కోఆర్డినేటర్లు ఉంటారు, ఐఆర్పీలు ఉంటారు, స్కూల్ లెవెల్లో పీటీఐలు ఉంటారు, కేజీబీవీ స్థాయిలో పెద్ద స్టాఫ్. వాళ్ళు ఎంత ఎంత కష్టపడుతున్నారో వాళ్ళు చాలా కష్టపడుతున్నారు సార్. మా వరకు వస్తే ఇప్పుడు మేము సిఆర్పి, ఒక గవర్నమెంట్ టీచరు పొద్దున తొమ్మిది గంటలకల్లా స్కూల్కి వెళ్ళాలంటే తొమ్మిది గంటల కన్నా ముందే మేము ఆ స్కూల్లో వెళ్ళి ఆ స్కూల్లో ప్రేయర్ ఎట్లయితుంది, ఎంతమంది పిల్లలు వస్తున్నారు, టీచర్లు ఎంత ఎట్లున్నారు అని చెప్పేసి ఇంటిమేషన్ మేము ఇవ్వాలి. మేము మళ్ళీ ఎంఈఓకి అందజేయాలి సార్, పలానా స్కూల్లో ఇట్లుంది అని పరిస్థితి. మేము అట్లా వెళ్ళాలంటే నేను ఒక ఆడపిల్లని సార్. ఆడపిల్లనైనా నేను వాళ్ళ అందరికన్నా ఫస్ట్ కూడా నేను వెళ్తా సార్ ఖచ్చితంగా.
ఏ కూడా లేకుండా మేడం.
నాకు ఒక టీఏ లేదు, ఒక డిఏ లేదు, ఒక మెసేజ్ పెట్టాలంటే ఒక ఫోన్ బిల్లు లేదు. మేము కూడా మనుషులమే సార్, మమ్మల్ని కూడా అర్థం చేసుకోవాలి సార్. ఒక ఆటో దొరకదు, లిఫ్ట్లు అడిగి వెళ్ళే పరిస్థితి కూడా ఎదురైంది సార్ మాకు. ఒక్కొక్క ఊరికి వెళ్ళాలంటే గేట్కు దిగి నడిచి వెళ్ళాలి. మేము ఎట్లా వెళ్తాం సార్? మాకు సెక్యూరిటీ లేదు. అయినా వెళ్తున్నాం సార్, పని చేస్తున్నాం. చిన్న జీతం అయినా సరే కానీ జీతానికి తగ్గ ఫలితం మాకుంది. పని చేస్తున్నాము సరే, జీతం తీసుకుంటున్నాం కదా, దానికి తగ్గట్టు పని చేస్తున్నాం సార్. మాకు కొంచెం న్యాయం చేయాలని మేము అడుగుతాం సార్. మాకు ఒక జీవిత బీమా సార్. మాకేమన్నా అయ్యిందంటే రోడ్డు మీద వెళ్తుంటే చచ్చిపోతే కూడా మాకు ఎవరేమి ఇయ్యలేని పరిస్థితి సార్. అంత ఘోరమైన దీనస్థితిలో బతుకుతున్నాం సార్ మేము.
ఆ, సమగ్ర శిక్ష ఉద్యోగస్తులందరూ కూడా ఏడు రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా రీలే నిరాహార దీక్ష చేస్తున్నారు. వారి యొక్క హక్కుల కోసం అంటే వాళ్ళు ఈడికి కూడా కాంగ్రెస్ గవర్నమెంట్లో రెగ్యులరైజ్ అంటే ఆ కాంట్రాక్ట్ బేసిక్లో ఉద్యోగాలు సంపాదించారు. కానీ సమానమైనటువంటి పనికి సమానమైనటువంటి వేతనం రాలేదని చెప్పేసి వాళ్ళు ఇక్కడ మనకు వాళ్ళు శాంతియుతంగా వాళ్ళ యొక్క ఉద్యోగాలు అంటే శాంతియుత రిలే నిరాహార దీక్షలు చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క ప్రభుత్వం ఏ మన కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించి వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క హక్కులు ఏవైతే ఉన్నాయో ఆ హక్కులు అన్నీ కూడా ఖచ్చితంగా నెరవేర్చాలని చెప్పేసి వీళ్ళందరూ కూడా దీక్ష చేస్తున్నారు. కాబట్టి వాళ్ళకి సంఘీభావంగా చాలామంది ఆ యొక్క సంఘాలు కూడా వచ్చి వాళ్ళకి సంఘీభావం కూడా తెలిపడం జరుగుతుంది. అందుకని వీళ్లకు న్యాయం చేకూర్చాలని చెప్పేసి వీళ్ళందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు. Over to Vikarabad question T V.